నమస్తే అండి. ఈ వీడియోలో జపాన్ దేశస్థులు ఎందుకు ఎక్కువ కాలం బతుకుతారు, దానికి సంబంధించినటువంటి విషయాలు, వివరాలు, పరిశోధన ఏమేం జరిగాయి అవన్నీ మనం పాయింట్స్ రూపంలో మాట్లాడుకుందాం. జపాన్ దేశంలో అండి 100 సంవత్సరాలకు పైగా జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు. 80-90 ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అసలు మనకు తెలిస్తే మనమే ఆశ్చర్యపోతాం, వీళ్ళ వయసు 90 ఏళ్ళుందా, 80 ఏళ్ళుందా అని చెప్పి. అంత యాక్టివ్గా పనిచేసుకుంటూ ఉంటారు, ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకు జపనీస్ ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారు అని తెలుసుకోవడానికే చాలా పరిశోధనలు జరిగాయి. మొట్టమొదటి విషయం అండి, వాళ్ళు ఎక్కువగా నడుస్తారు, విపరీతంగా నడుస్తారు. ఒకప్పుడు మన దేశంలో కూడా ఉండేది, భారతదేశంలో నడక అనేది ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ఇంట్లో తల్లి అరే ఒక కిలో ఉల్లిపాయలు తీసుకురాపోరా అని కొడుక్కి చెప్తే వెంటనే బండి తీస్తాడు, బయటికి వెళ్తాడు, బైక్ తీసుకుని వెళ్ళి ఉల్లిపాయలు కొనుక్కొస్తాడు. తీరా చూస్తే ఆ కిరాణా కొట్టు ఏ 300 మీటర్స్ దూరంలో ఉంటుంది, అదే వీధిలో ఉంటుంది, బైక్ కావాలి. అలాగే తండ్రి అరే ఆ పక్క వీధిలో రామారావు గారు ఉన్నారేమో ఒకసారి చూసిరాపో అని చెప్పారనుకోండి, పక్క వీధిలోకి బైక్ తీసుకొని వెళ్తాడు, ఆ ఉన్నారు అని చెప్పి చూసి వస్తాడు. తీరా చూస్తే ఆ పక్క వీధి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అంటే ఆ స్థాయిలో మన దేశంలో అలవాటైపోయింది. ఒకప్పుడు అలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా మారింది. జపాన్ దేశంలో అండి ఇంకా విపరీతంగా నడుస్తారు, దూర దూరాలు విపరీతంగా నడుస్తూ ఉంటారు. దానివల్ల అండి వాళ్లకు ఒక కార్డియో ఎక్సర్సైజ్ చేసినట్టుగా అవుతుంది ఆ నడక. రెండో విషయం ఏంటంటే, ఒకప్పటి మన అలవాటు ఇప్పుడు పోయింది, సైక్లింగ్. ఒకప్పుడు స్టూడెంట్స్, యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళు, ఉద్యోగులు సైకిళ్ళు విపరీతంగా తొక్కుతూ ఉండేవాళ్ళు మన దగ్గర. ఇప్పుడు బాగా తగ్గిపోయింది. జపాన్ దేశంలో అండి 7 ఏళ్ల వయసు వచ్చిందంటే చాలు వాళ్ళకి సైకిల్ ఇచ్చేస్తారు. చిన్న చిన్న సైకిల్స్, తర్వాత మీడియం సైకిల్స్, పెద్ద సైకిల్స్ ఉంటాయి. కాలేజ్ స్టూడెంట్స్, ఉద్యోగులు వీళ్ళందరూ సైకిళ్ల మీద ఆఫీసులకు, కాలేజీలకు వెళ్ళొస్తూ ఉంటారు. అంటే మరీ దూరం ఉంటే కాదు కానీ కాస్త దగ్గరలో 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు అలా ఉందనుకోండి సైకిల్ తొక్కుతారు. మన దేశంలో బాగా తగ్గిపోయింది సైకిల్ తొక్కడం. సైకిలింగ్ కూడా ఒక కార్డియో ఎక్సర్సైజ్ లాగా ఉపయోగపడుతుంది. కొవ్వు పేరుకోకపోకుండా చాలా సహాయం చేస్తుంది సైక్లింగ్. మూడోది ఏంటంటే యుఎస్ఏలో అండి గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్లోని ట్రాన్స్పోర్టేషన్ మీద, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు యుఎస్ఏ. యుఎస్లో కార్స్ విపరీతంగా వాడతారు, చిన్న చిన్న దూరాలకు కూడా కార్స్ విపరీతంగా వాడతారు. సరే, యుఎస్ఏ అంటే దేశం చాలా పెద్దది, విపరీతమైన పెద్దది. సరే, కార్లు వాడుతున్నారు పర్వాలేదు. కానీ యుఎస్ఏలో కొన్ని చోట్ల పబ్లిక్ ట్రాన్స్పోర్టును ఉపయోగించగలిగే, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను పెట్టగలిగే స్థలాలలో కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను పెట్టడం లేదు యుఎస్ఏ ప్రభుత్వం. దానికి వేరే కారణాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు. దాన్ని మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం. భారతదేశంలో అండి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంది, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే పర్సనల్ వెహికల్స్ ఉన్నాయి.
కానీ మన దేశంలో ఉండే సోషల్ స్ట్రక్చర్ వల్ల కావచ్చు, ఫాల్స్ ప్రెస్టేజ్ వల్ల కావచ్చు, ఏంటో తెలియదు కానీ నేను పలానా కంపెనీలో పలానా ఉద్యోగం చేస్తున్నానంటే నాకు పెద్ద కారు కావాలి, ఈ ఉద్యోగం చేస్తున్నానంటే ఈ సైజ్ కారు కావాలి, నేను ఇంటర్మీడియట్కి వచ్చానంటే నాకు బైక్ కావాలి, ఇవన్నీ కూడా ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ లాగా మన దేశంలో అలవాటు చేసి పెట్టారు. జపనీస్ ప్రభుత్వం అండి దీని గురించి బాగా ఆలోచించింది. జపాన్ దేశం చాలా చిన్నది భౌగోళికంగా చూస్తే, కాబట్టి వాళ్ళు ముందు నుంచి కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేశారు. ట్రైన్లు, బస్సులు, మెట్రోలు విపరీతంగా పెంచారు. దానివల్ల ఏమైందంటే పర్సనల్ వెహికల్స్ సంఖ్య బాగా తగ్గిపోయింది. పర్సనల్ వెహికల్స్ను రోడ్ల మీదకి తీసుకొచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది జపాన్ దేశంలో. ఇక ఇంతకుముందే చెప్పాను కదా, దగ్గర దగ్గర దూరాలు ఉన్నాయంటే నడుస్తారు లేదా సైకిల్ వాడతారు. కాస్త ఎక్కువ దూరం ఉంది అనుకోండి, మెట్రో ఎక్కుతారు, బస్సు ఎక్కుతారు, ట్రైన్స్ ఎక్కుతారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వచ్చేస్తారు. ఇక ఆహారపు అలవాట్లు వాటి గురించి మాట్లాడితే మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి, జపాన్ దేశంలో చేపలు ఎక్కువగా తింటారు. ఎక్కువగా చేపలు తినే దేశం ఏదైనా ఉంది అంటే అది జపానే. సంఖ్యాపరంగా చూస్తే జనం చాలా తక్కువ ఉండొచ్చు, కానీ వేరే దేశాలతో పోలిస్తే వాళ్లకున్నటువంటి సముద్రంలో చేపల్ని పడుతూ ఆ సముద్రపు ఆహారం మీద బాగా ఆధారపడి ఉన్నారు. ఇప్పటికే చాలా రీసెర్చ్లు చెప్పేది ఏంటంటే ఉన్న మాంసాహారం లోపల చేపలు అనేవి అతి తక్కువ రిస్క్తో కూడుకున్నటువంటి మాంసాహారము అని చెప్పి చాలా రీసెర్చ్లు ఈపాటికే తెలియజేశాయి. సో వాళ్ళు చేపలు తినడం కూడా జపనీస్ ఆరోగ్యానికి ఒక లాభం అని చెప్పి చాలా రిపోర్ట్స్ ప్రచురించాయి ఇప్పటికే. మరో విషయం కూరగాయలు. మన దేశంలో కూడా తింటాం కూరగాయలు, కానీ సండే రాగానే మన దగ్గర మటన్ కొట్ల దగ్గర నిలబడి ఉంటారు, లేదు విపరీతంగా చికెన్ తింటారు. ఇక మటన్ తినే వాళ్ళ సంఖ్య అయితే నగరాలలో, పట్టణాలలో చాలా ఎక్కువ. జపాన్ దేశంలో వెజిటబుల్స్నే అండి రకరకాలుగా వాళ్ళు వండి తయారు చేసి వెజిటబుల్స్ ఎక్కువ తింటారు. ఆ కాంబినేషన్ వెజిటబుల్స్, ఫిషెస్, ఈ కాంబినేషన్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వండే విధానంలో కూడా చాలా తేడా ఉంటుంది. జపాన్ వాళ్ళు ఎక్కువగా అండి ఆవిరి మీద వంట చేస్తూ ఉంటారు. కూరగాయలను ఉడకబెట్టడం కూడా ఆవిరి మీద ఎక్కువ ఉడకబెడుతూ ఉంటారు. కొన్నింటిని మాత్రమే కూరగాయలను ప్యాన్ మీద తక్కువ ఆయిల్ వేసి దాన్ని గ్రిల్ చేస్తూ ఉంటారు. కుకింగ్ చేసే విధానం కూడా అండి నెమ్మదిగా సాగుతుంది. ఒకప్పుడు భారతదేశంలో ఇలా ఉండేది. మన భారతదేశంలో ఒకప్పుడు మట్టి పాత్రలలో వంట వండేవారు. కుంపటి మీద పప్పు ఏదో పెడితే అది స్లోగా అలా ఉడుకుతూ ఉండేది. అలాంటి ఆహార పదార్థాన్నే ఇంకా జపాన్లో చాలామంది తింటూ ఉంటారు. దానివల్ల కూడా ఎక్కువ కాలం జీవిస్తున్నారు అని కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం సూప్. వాళ్ళ ఆహార పదార్థాలలో సూప్ ఖచ్చితంగా ఉంటుంది. యూరోపియన్లు కూడా సూప్ తాగుతారు, కానీ జపాన్ దేశంలో చాలా తక్కువ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక సూప్ తయారు చేసుకొని ముందు ఆ సూప్ తాగుతారు. ఆ తర్వాత వాళ్ళు మనం తిన్నట్టే రైస్, అలాగే బీన్స్, కొన్ని కూరగాయలు అలాంటివి తింటూ ఉంటారు. సూప్ తాగడం వల్ల ఏమవుతుందంటే ఫైబర్ అనేది శరీరం లోపలికి ఎక్కువ వెళుతుంది. దానివల్ల అరగడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది, మలబద్ధకానికి సంబంధించిన సమస్యలు రావు, ఫైబర్ ఎక్కువగాను, కార్బోహైడ్రేటు ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవడము అన్నది వాళ్ళేం లెక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ జీవితంలో ఒక భాగంలాగా అయిపోయింది. సూప్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది జపనీస్ భోజనంలో. ఇక మన దగ్గర అంటారా, మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఏది సూప్ తీసుకురా అని చెప్పి కాస్త సూప్ తాగి ఇంకా తర్వాత ఏదో స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఈ సూప్ తాగడం అనేది మన ఇంట్లో కూడా ఒక అలవాట్లాగా పెట్టుకుంటే బాగుంటుందన్నది నా ఆలోచన. తర్వాత టీ, కాఫీలు వీటన్నిటిలో చూస్తే జపనీస్ ఎక్కువగా టీ తాగుతారు. పాశ్చాత్య దేశాలలో ఎక్కువగా కాఫీ తాగుతారు. జపనీస్ టీ కూడా అండి 2-3 స్పూన్ల షుగర్ వేసుకొని విపరీతంగా టీ తాగడం అలాంటిదేం ఉండదు. హై క్వాలిటీ టీ ఉంటుంది జపాన్లో. ఎక్కువగా గ్రీన్ టీ తాగుతూ ఉంటారు. అయితే గ్రీన్ టీ తాగితే కొవ్వు కరుగుతుంది అని ఇంకా రకరకాల మార్కెటింగ్ పద్ధతులలో ఇక రకరకాల ప్రచారాలు జరిగాయి. కానీ సరే, వాటిలో ఎంత నిజం ఉందో లేదో మాకైతే తెలియదు. కానీ గ్రీన్ టీ తాగడం వల్ల ఏంటంటే, అది కూడా చక్కెర వేసుకోకుండా తాగడం వల్ల ఎక్కువగా శరీరంలోకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి వెళ్తాయి. కాఫీ కంటే కూడా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ టీలో ఉంటాయి. అందులో కూడా గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి అనేది చాలా పరిశోధనలు ఈ పాటికి తెలియజేశాయి. సో జపనీస్ గ్రీన్ టీ అనేది కూడా వాళ్ళ ఆరోగ్య రహస్యం. మరో విషయం, ఫుడ్ తినేటప్పుడు కూడా అండి ఫ్రెష్ ఫుడ్ తింటారు. పాశ్చాత్య దేశాలలో మీరు ఎక్కువగా గమనిస్తే క్యాన్లలో పెట్టినటువంటి ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తింటారు. ప్రతి ప్రాసెస్డ్ ఫుడ్ డబ్బా మీద కానీ ప్యాకెట్ మీద కానీ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. 20 రోజులు, 30 రోజులు, నెల రోజులు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. జపాన్లో అండి దాదాపు 90% ఫుడ్ చూస్తే అరగంట క్రితం తయారు చేసిన ఫుడ్డా, గంట క్రితం తయారు చేసిన ఫుడ్డా అన్న ప్రశ్నే వస్తుంది తప్ప నెల రోజులు ఉంటుందా, 2 నెలలు ఉంటుందా ఈ ప్రశ్న రాదు. అంత ఫ్రెష్ ఫుడ్ అమ్ముతారు, అంత ఫ్రెష్ ఫుడ్ తింటారు. అది కూడా వాళ్ళ ఆరోగ్య రహస్యం. ఇక జపాన్లో ఒక సామెత ఉంది, హరా హచిబు అని చెప్పి ఒక సామెత. ఈ హరా హచిబు అనేది చాలా అంతర్జాతీయ జర్నలిస్టులు కూడా రాస్తూ ఉంటారు దీన్ని. హరా హచిబు అనేది ఏంటంటే eat until you are 80% full. దాని మీనింగ్ అంటే దాని అర్థం ఏంటి, 100% అనేది తినకూడదు, పీకల దాకా మెక్కడం అన్నది నిషిద్ధం. అది చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేస్తారు జపాన్లో అందరూ, ఏ వయసు వాళ్ళైనా సరే. కడుపు నిండా తినడము, గొంతు దాకా తినేయడము వద్దు, 80% మాత్రమే ఫుల్ అయ్యేలా తినండి అని చెప్తూ ఉంటారు. మన భారతదేశంలో కూడా అండి ఉన్నాయి, సగం వరకు ఘన పదార్థంతో మీ కడుపు నింపండి, ఆ తర్వాత 1/4 నీటితో నింపండి, ఆ తర్వాత 1/4 గాలి ఉండాలి. ఇలాంటివన్నీ మన యోగ శాస్త్రంలో కూడా చాలా చోట్ల మనకు వినిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ప్రకృతి వైద్య నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. జపాన్లో దాన్ని పక్కాగా పాటిస్తారు. తర్వాత ఉదయం ఎక్సర్సైజ్ చేయడం అనేది జపాన్లోని దాదాపు అత్యధిక శాతం జనాలలో ఒక అలవాటు. ఏ రేడియోలోనో, టీవీలోనో, ఇంటర్నెట్లోనో ఎక్కడో ఎక్సర్సైజ్కి సంబంధించినటువంటిది వస్తుంటుంది కదా, వ్యాయామానికి సంబంధించిన వీడియోలో ఆడియోనో ఏదో అది పెట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. లేదు వాళ్ళకేమైనా సరే వాళ్ళ పురాతన పద్ధతులలో ఏమైనా వ్యాయామం చేసే టెక్నిక్స్ ఉంటే వాటినే వాళ్ళు ఎంత వ్యాయామం చేయగలిగితే అంత వ్యాయామం. మరీ జిమ్కి వెళ్ళి బాడీ పెంచేలాగా ఆ స్థాయిలో ఏం చేయరు, కానీ శరీరం తేలిక పడేలాగా, శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగేలాగా కాస్త తేలికపాటి వ్యాయామాన్ని చేసిన తర్వాత మాత్రమే వేరే పనుల్లోకి దిగుతారు. మనం వ్యాయామం తప్ప అన్నీ చేస్తాం. హెల్త్ కేర్ విషయం గురించి మాట్లాడితే మన దేశంలో అండి, సరే మనది పేద దేశము, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఇదంతా ఓకే. కాస్త డబ్బులున్న వాళ్ళు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళరు. దేనికోసం, దేనికి వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి అన్న ప్రశ్న వస్తుంది. నాకేం కాలేదు కదా, బాగానే ఉన్నాను కదా అని. గత 4-5 సంవత్సరాలుగా, ఇంకా చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా కాస్తో కూస్తో కొంతమంది ఇయర్లీ హెల్త్ చెకప్స్ అని చెప్పి దానికోసం వెళ్తున్నారు. కానీ చాలామందికి మన దేశంలో హెల్త్ చెకప్స్ మీద అవగాహన లేదు. ఇక ప్రభుత్వాల నుంచి అంతంత మాత్రమే సహాయ సహకారాలు ఉన్నాయి. జపాన్ దేశంలో అండి ప్రతి ఒక్కరూ ఆన్ అండ్ యావరేజ్ వారికి ఏం అయినా కాకపోయినా 12 సార్లు డాక్టర్ను కలుస్తారు. ఎవరో ఒక డాక్టర్ని హెల్త్ చెకప్స్ కోసం, దంతాలను చెక్ చేయించుకోవడానికి, చెవులు చెక్ చేయించుకోవడానికి ENT doctor, అలాగే కంప్లీట్ హెల్త్ చెకప్ కానీ రకరకాల హెల్త్ చెకప్స్ కోసం 12 సార్లు వాళ్ళు డాక్టర్ను మీట్ అవుతారు. అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే అమెరికన్స్ డాక్టర్ను మీట్ అయ్యేదానికంటే కూడా 4 రెట్లు ఎక్కువ జపాన్ వాళ్ళు డాక్టర్ను కలిసేది అని చెప్తారు. వాళ్ళకేదో రోగాలు వచ్చి కాదు, చెకప్స్ కోసమే. ఏదైనా సరే రోగం రాకుండా ముందే ప్రివెంట్ చేయడానికి ఏమేం చేయాలి అన్నది కూడా జపానీస్ ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత బయట అండి ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా జపనీస్ వీక్ డేస్ మొత్తం చూస్తే విపరీతంగా పనిచేస్తూ ఉంటారు. మొత్తం ప్రపంచంలో ఎక్కువసేపు పనిచేసేది ఎవరయ్యా అంటే జపాన్ వాళ్లే. ఇంకందులో మరో ప్రశ్నకు తావే లేదు, సందేహం అనవసరం. దాని మీద చాలా డేటా ఉంది, చాలా రిపోర్ట్స్ ఉన్నాయి, చాలా రీసెర్చ్ ఉంది, అనుభవాలు చెప్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎక్కువసేపు పనిచేస్తారు జపాన్ వారు. వీకెండ్ వాళ్ళు రిలాక్స్ అయ్యేటప్పుడు కూడా ఇండ్లకేమి బంధువులు స్నేహితులు వాళ్ళనేం పిలవరు, వీళ్ళేమి బంధువుల ఇళ్లకు స్నేహితుల ఇళ్లకేం వెళ్ళరు. బయట ఎక్కడైనా సరే ఒక అవుట్ సైడ్ రెస్టారెంట్లో కానీ ఒక చిన్న పార్కులో కానీ ఒక గెట్ టుగెదర్ లాంటిదో ఏదో పెట్టుకుంటారు. బయట వీళ్ళ స్నేహితులో బంధువులో ఎవరున్నారో తెలిసిన వాళ్ళు కలుస్తారు, వేరే వాళ్ళతో కాసేపు మింగిల్ అవుతారు. రెస్టారెంట్స్లో వాటి డబ్బులు కూడా చాలా చీప్గానే ఉంటాయి తినడానికి. కాసేపు అలా తింటూ వాళ్ళ కష్టసుఖాలు ఏవో మాట్లాడుకొని వచ్చేస్తూ ఉంటారు. ఓ రకంగా అండి ఆ ఫ్రెండ్షిప్ కానీ ఆ సోషల్ బాండింగ్ అనేది జపాన్లో చాలా సంవత్సరాల నుంచి ఉంది. దానివల్ల ఎమోషనల్ హెల్త్ అనేది బాగా పెరుగుతుంది. ఎమోషనల్ హెల్త్ అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గిందని చెప్పొచ్చు జపాన్లో, కానీ మిగతా దేశాలతో పోలిస్తే మాత్రం చాలా బెటర్. ఇక జపాన్లో అండి పరిశుభ్రత అనేది ఉంది. జపాన్లో షింటో మతం అది బాగా డెవలప్ అయ్యింది. ఈ మధ్య కాస్త కాస్త తగ్గుతూ వస్తుంది, అది వేరే విషయం. కానీ షింటో మతంలో అండి ప్యూరిఫికేషన్ అంటే పరిశుభ్రత అన్నది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. వాళ్ళ పరిసరాలను ఎంత పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారంటే, ఆసియా దేశాల నుంచి ఎవరైనా సరే జపాన్కి వెళితే వాళ్ళు ఆశ్చర్యపోతారు. జపనీస్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఇల్లు ఎంత చిన్నగా ఉండని ఎలా ఉండని చాలా నీట్గా పెట్టుకుంటారు ఇంటిని, తమ పరిసరాలను కూడా. ఇక సిద్ధాంతం విషయానికి వస్తే అండి, జపాన్లో ఒక సిద్ధాంతం బాగా ప్రచారం అయ్యింది. ఇకిగాయ్ ఇకిగాయ్ అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ వచ్చారు. సరే, రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. సింపుల్గా మన భాషలో చెప్పాలంటే, నువ్వు జీవిస్తున్నావు కదా, ఏదో బతుకుతున్నానులే అని బతక్కు, ఏదైనా సరే ఒక కారణం కోసం బతుకు. నువ్వు ఉదయం లేస్తున్నావంటే ఈరోజు నేనేం చెయ్యాలి, ఈరోజు నేను ఏం ఆలోచించాలి అన్న ఒక కారణంతో నిద్రలే, ఒక కారణంతో బ్రతుకు, ఒక కారణంతో జీవించు అని చెప్పి జపాన్ దేశంలో ఒక సిద్ధాంతం అనేది బాగా ప్రచారం అయ్యింది. అయితే మరి నాకు జీవించడానికి ఏ కారణాలు లేకపోతే అన్న ప్రశ్న లేదు. నువ్వు ఉదయం లేచేటప్పుడు కారణం అంటే ఏంటండి? ఈరోజు నేను ఒక విషయాన్ని నేర్చుకుంటాను, లేదో కొత్త విషయాన్ని చదువుతాను, లేదో ఒక కొత్త విషయాన్ని వింటాను, లేదు ఒక కొత్త విషయం గురించి ఆలోచిస్తాను, లేదు ఎవరినైనా కలుస్తాను. ఈవెన్ రిటైర్ అయిన వాళ్ళు కూడా, ఇక పని చేస్తున్నటువంటి వాళ్ళకేమో పని ఉంటుంది, రిటైర్ అయిన వాళ్ళకేం పని ఉండదు కాబట్టి ఇంకా మేము బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఎందుకు వచ్చిన జీవితం రా అన్నట్టు బతుకుతాము. ఇలాంటిది ఏది కూడా జపాన్ దేశంలో ఉండదు. జపాన్ దేశంలో అసలు రిటైర్మెంట్ అనే పదమే లేదు. రిటైర్మెంట్ అనే పదం మీకు పాశ్చాత్య దేశాలలో వినిపిస్తుంది, అలాగే మన ఆసియా దేశాలలో వినిపిస్తుంది. కానీ జపాన్ దేశంలో రిటైర్మెంట్ ఏంటా? రిటైర్మెంట్ పని చేయడమే, 90 ఏళ్ళు రాని పని చేయడమే, 100 ఏళ్ళు రాని పని చేయడమే. దేనికోసం? డబ్బులు సంపాదించడం కోసమే కాదు, మనం ఆనందంగా ఉండడం కోసం, నా ఆరోగ్యం బాగుండడం కోసం, నేను వేరే పనికి మాలిన విషయాల గురించి ఆలోచించకుండా ఉండడం కోసం నేను పనిచేస్తాను. ఇది జపానీస్ సిద్ధాంతం. ఒక ఆంగ్ల పత్రికలో అండి కొన్ని సంవత్సరాల క్రితం ఒక సీనియర్ జర్నలిస్ట్ రాశాడు. ఆయన జపాన్కి వెళితే 101 సంవత్సరాల వయస్సున్న ఒక వ్యక్తి, ఒక జాలరి, సముద్రంలోకి వెళ్ళి ఆయన చేపలు పట్టుకొస్తున్నాడు వాళ్ళ ఇంటి కోసం. అలాగే 102 ఏళ్ల వయస్సున్నటువంటి ఒక బామ్మగారు, మరి బామ్మగారు అనాలా జేజమ్మగారు అనాలా మీ ఇష్టం, ఆవిడ వయసు 102 ఏళ్ళు. ఆవిడ తన ముని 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 మనమరాళ్ళు ఉంటారు కదా, వాళ్లను నించోబెట్టి వాళ్ళకి ఆవిడ కరాటే నేర్పిస్తున్నారట. అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. 80 ఏళ్ళు 90 ఏళ్లకు పైగా వయసున్నటువంటి వాళ్ళు ఏదో ఒక కార్యక్రమంలో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అది మతపరమైన కార్యక్రమం కావచ్చు, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు, నేర్చుకోవడం కావచ్చు, గ్రూప్ యాక్టివిటీ లాంటిది ఒకటి పెట్టుకొని కావచ్చు, ఏదైనా కానీ ప్రతి ఒక్కరూ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అది కూడా జపనీస్ ఆరోగ్య రహస్యం. స్వీట్స్, సాల్ట్, ఆయిల్ ఫుడ్స్ చాలా తక్కువగా తింటారు జపాన్ వాళ్ళు. ఇప్పుడు మన దేశంలో అండి చిన్నప్పుడు పిల్లలకు మిల్క్ తాగడం అలవాటు చేసేటప్పుడు కూడా 2 స్పూన్లో 3 స్పూన్లో షుగర్ వేసి తాగించడం అలవాటు చేస్తే, లేదు వాడు అడుగుతుంటాడు నాకు ఇంకో స్పూన్ వేయి ఇంకో స్పూన్ వేయి అంటే వాడికి అలా అలవాటు చేస్తే, వాడు పెద్దగా అయిన తర్వాత కూడా అలాగే 2-3 స్పూన్లు వేసుకొని తాగుతూ ఉంటాడు షుగర్. ఆ షుగర్ వల్ల శరీరానికి ఏమీ ఉపయోగం ఉండదు. నిజంగా వాడేమన్నా ఒక అథ్లెట్ అయ్యుండి, లేదు క్రికెట్ ఆడుతున్నాడు, ఫుట్బాల్ పరిగెత్తుతున్నాడు, లేదు ఒక రైతు పనిచేస్తున్నాడు అంటే ఓ స్పూను షుగర్ ఎక్కువగా తీసుకున్నా పెద్ద నష్టం రాదు. కానీ సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డటువంటి వాళ్ళు 2-3 స్పూన్లు టీలో పాలల్లో షుగర్ వేసుకొని తాగడం అలవాటు చేసుకుంటే దానివల్ల వేరే సమస్యలు వస్తాయి. జపాన్ దేశంలో అలాంటి అలవాట్లు లేవు. జపాన్ దేశంలో మగవాళ్ళు కూడా వాళ్ళ నడుము సైజు మీద చాలా ఏకాగ్రత పెడతారు. మన దగ్గర ఒక వయసు వచ్చిందంటే ఏముందిలే 36, 38, 40 నడుము సైజు నేను చెప్తున్నాను అలా వచ్చేస్తుంటుంది అనుకుంటారు. మగాళ్ళు కూడా అండి 28, 30 యావరేజ్ నడుము సైజు 32 అలా వస్తుందంటే అమ్మో నేను తగ్గాలి, నేను ఏదో చేసి తగ్గాలి అని చెప్పి వెంటనే వాళ్ళ డైట్లో మార్పులు చేయడం కానీ, అది కూడా ఎలా పడితే అలా కాదు, డాక్టర్ని కలిసి డైటీషియన్ని కలిసి మాట్లాడి చర్చించి ఏం చేయాలి అని చెప్పి దానికి తగ్గట్టుగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. అంత శ్రద్ధ పెడతారు జపాన్ వాళ్ళు. ఇక సాఫ్ట్ డ్రింక్స్ అనేదండి అతి తక్కువగా తాగేవాళ్ళు ఎవరైనా ఉన్నారయ్యా ప్రపంచంలో అంటే జపాన్ వాళ్ళు. ఇక తర్వాత 2 విషయాలు చెప్పి ముగిస్తాను. జపాన్ వాళ్ళండి తమకు సంబంధం లేని విషయాలను, తమ కంట్రోల్లో లేని విషయాలను పట్టించుకోరు. షింటో ఆ సిద్ధాంతంలో వాళ్ళకి అలవాటైంది అది. మన దగ్గర కూడా ఈ మధ్య ఆర్ట్ ఆఫ్ లివింగ్లో రవిశంకర్ గారు చెప్తూ ఉంటే నేను విన్నాను, ఎక్స్పెక్టేషన్స్ రెడ్యూస్ the Joy అని చెప్పి ఆయన జపాన్లో పాటిస్తారు. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే నా భార్య అలా ఉండాలి, ఇలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా కోడలు ఆవిడ తగ్గినా సరే నా కుటుంబం పరువు ప్రతిష్టలు దిగజార్చకుండా ఉండేలా తగ్గాలి. ఇక కోడళ్ళు అత్తగారుల మీద మా అత్తగారు అది, మా అత్తగారు ఇది, ఈ టైపులో ఆలోచించే విధానం అండి మన సమాజంలో ఒకప్పుడు ఉండేది కాదు. గత 100 సంవత్సరాలలో విపరీతంగా పెరిగిపోయింది. ఎంతసేపు మనం మన ఇంట్లో వాళ్లను, మన బంధువులను, మన స్నేహితులను, పక్కనున్న వాళ్ళను నిమిష నిమిషానికి, నిమిష నిమిషానికి, గంట గంటకు, రోజు రోజుకు జడ్జి చేయడం. అందుకే దీనికి క్వైట్ ఆపోజిట్గా యుఎస్ఏలో విరుద్ధంగా ఒకటి తయారయ్యింది. గత 100 ఏళ్లలో వచ్చిందే. 100 ఏళ్ళు ఏంటి, 70 ఏళ్ళు అని చెప్పొచ్చు. సోషియలాజికల్గా మార్పు, అయాన్ ర్యాండ్స్ ఆబ్జెక్టివ్ సిద్ధాంతం, ఇండివిజువలిజం అనేది విపరీతంగా పెరిగిపోయింది పాశ్చాత్య దేశాలలో. ఎందుకంటే ఎప్పుడు నువ్వు నన్ను జడ్జి చేస్తూ ఉంటావు, నేను నిన్ను జడ్జి చేస్తూ ఉంటాను, నా జీవితం ఎలా ఉండాలో నువ్వు శాసిస్తావు, నీ జీవితం ఎలా ఉండాలో, నువ్వు ఎలా మాట్లాడాలో ఎలా నడవాలో అని నేను శాసిస్తాను, ఎందుకు ఇవన్నీ, దాని బదులు ఇండివిజువలిజం బెస్ట్ కదా అని చెప్పి ఆ ఇండివిజువలిజం అనేది బాగా పెరిగిపోయింది. ఎందుకు ఈ గోలా అని చెప్పి జపాన్లో అసలు ఆ స్థాయి దాకా తీసుకెళ్లడం లేదు. షింటో మతం అనండి, బౌద్ధ మతం అనండి, whatever it may be, ప్రతి క్షణం నేను జడ్జి చేస్తూ కూర్చుంటే నా మైండ్ ఎప్పుడు ఒక లిట్మస్ పేపర్ లాగా, ఒక క్యాలిక్యులేటర్ లాగా, ఒక ఎక్కాల పుస్తకం లాగా బతుకుతుందే తప్ప ఆరోగ్యంగా బతకదు అని జపాన్ వాళ్ళు అర్థం చేసుకున్నారు. దాన్నే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. తమకు సంబంధం లేని విషయాలను, తమ కంట్రోల్లో లేని విషయాలను వాళ్ళు పట్టించుకోరు. నేను చెప్తున్నది కొన్ని ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి కాదు. కొందరు ఏంటంటే జర్నలిస్టులు ఉంటారు, వ్యాసకర్తలు ఉంటారు. వాళ్ళ ప్రొఫెషనే వ్యాసం రాయడం, లేకపోతే జర్నలిజం కానీ విశ్లేషణ కానీ. వాళ్లకు ఆ పని తప్పదు. ఇతరుల గురించి ఏమిటి, సమాజం గురించి పట్టించుకోవాల్సి వస్తుంది. ఇక చిట్ట చివరి అంశం ఏంటంటే అండి, ప్రభుత్వము జపాన్ దేశస్తులకు అడ్వైజ్ అనేది ఇస్తూ ఉంటుంది. ఎలాంటి భోజనాన్ని తీసుకోవాలి, ఎలాంటి భోజనాన్ని తీసుకోకూడదు, ఎంత తీసుకోవాలి, ఏది ఎక్కువగా తీసుకుంటున్నారు మన జపానీసు, ఏమేమి ఆరోగ్య సమస్యలు వస్తాయి అనేది ప్రతి సంవత్సరం వాళ్ళు పబ్లిష్ చేస్తారు, సమాజానికి చెబుతారు, సమాజం కూడా వింటుంది. వాళ్ళు పబ్లిష్ చేయగానే ప్రభుత్వం మాకు మెనూ కార్డు ఇస్తుందా, మేమేం తినాలో ప్రభుత్వం నిర్ణయిస్తుందా, ఇలాంటి పిచ్చ మాటలు మాట్లాడరు జపాన్లో. దానివల్ల కూడా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇవన్నీ అండి జపనీస్ ఎక్కువ కాలం జీవించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి గల కారణాలు. మరి మీకు కూడా ఏమైనా అనిపిస్తే, మీరు కూడా ఏమైనా మాట్లాడాలనుకుంటే కింద tmixture channel కామెంట్స్ సెక్షన్లో రాసి మీ అభిప్రాయాలను మాతో పంచుకోవచ్చు. tmixture channel ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.